అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి కలెక్టివ్ రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Okay, so let's get started. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. Guys, ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతున్నాయో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. అండ్ మీ గనక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీరు ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading మీద ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please show me the messages for my collective. Show me the messages for my collective. What my collective need to know right now. Okay, Knight of Swords. Okay, the Emperor, the Chariot, two major arcana, Five of Swords, Ten of Wands, and bottom of the deck వచ్చేసి Three of Pentacles. Okay, so మనము రీసెంట్లీ ఏదో ఒక రీడింగ్లో చెక్ చేసాం, right? I think last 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 reading అనుకుంటాను. ఆ రీడింగ్లో మీరు తొందరలో ఎలాంటి డెసిషన్ తీసుకోకండి, కొంచెం వెయిట్ చేసి తర్వాత తీసుకోండి అని చెప్పేసి ఇలాంటి మెసేజ్ ఏదో వచ్చింది. సో ఇప్పుడు ఈ రీడింగ్ ఆ రీడింగ్కి కనెక్షన్ అన్నట్టు చూపిస్తుంది. ఓకే, సో ఎందుకు అని అంటే ఇప్పుడు ఈ టైంలో మీకు ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఇక్కడ ఏం చూపిస్తుంది అంటే ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఇంకా టెన్ ఆఫ్ వాన్స్తో సమ్ సార్ట్ ఆఫ్ ఏదో నెగిటివిటీ, నెగిటివ్ పీపుల్ ఇదర్ మీ గురించి తప్పుగా మాట్లాడడము, లేకపోతే మీ వెనుక మాట్లాడడం లాంటిది, లేకపోతే మీ గురించి నెగిటివ్ అనుకోవడం లాంటిది ఇక్కడ ఏదో చూపిస్తుంది అనమాట. సో ఇది వర్క్ ప్లేస్ అయి ఉండొచ్చు, లేకపోతే మీ నేబర్హుడ్ అయి ఉండొచ్చు, మీ చుట్టూ ఉన్న వాళ్ళు, లేకపోతే రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఎవరన్నా అయి ఉండొచ్చు అనమాట ఈ పీపుల్. కానీ మీ మీద మంచి ఒపీనియన్ లేదు, అంటే వాళ్ళ ఉద్దేశం ప్రకారంగా అది. ఓకే, సో ఎవ్రీబడి, ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్ ఉంటుంది ప్రతి ఒక్కరి మీద, రైట్? సో వాళ్ళు వాళ్ళతోనే పెట్టుకోకుండా ఈ పీపుల్ మీ గురించి వేరే వాళ్ళతో చెప్పడము, లైక్ నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం లాంటిది ఇక్కడ జరుగుతుంది. సో ఇక్కడ ఇంకోటి అంటే ఇది ఇంకా వేరే ఏ విధంగానే అయి ఉండొచ్చు. ఓకే, కొన్ని కొన్నిసార్లు మాటలతో చెప్తూ ఉండడము, లైక్ అవాయిడ్ చేస్తూ ఉండడము, లేకపోతే ఫ్యామిలీ మెంబర్సే అనుకోండి, అందరికీ ఈక్వల్ వాల్యూ ఇచ్చేసి అందరికీ ఇంపార్టెన్స్ ఇవ్వడము, కానీ మిమ్మల్ని తక్కువ చూపించడము. ఈవెన్ ఒకవేళ వర్క్ సిచ్యువేషన్లో అయినా సరే, జస్ట్ ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలి అని అంటే మీ బాస్ మీకు వర్క్ ఇవ్వకుండా మిగతా వాళ్ళకి అందరికీ ఇంపార్టెంట్ ప్రియారిటీ చూపిస్తూ మిమ్మల్ని తక్కువ చేయడం అనమాట. సో అలాంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ చూపిస్తుంది. సో ఇది మీకు బర్డన్ కాజ్ చేయడము. సో వినడము వినడము విని విసుగొచ్చేసింది అనమాట. ఇంకా ఎంతవరకు ఈ బర్డన్ తీసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. సో ఇప్పుడు ఏంటి అని అంటే ఇలాంటి సిచ్యువేషన్లో కనుక మీరు ఉంటే, ఈ నెగిటివిటీ వింటూ ఉంటేను మీకేంటి అని అంటే యూనివర్స్ చెప్పేది ఇప్పుడు ఈ బర్డెన్ని రిలీజ్ చేయాల్సిన టైం అయితే వచ్చేసింది. ఓకే, ఇది రిలీజ్ చేసేసి ఒక కొత్త హోప్తో, ఒక కొత్త న్యూ బిగినింగ్తో మీరు ముందుకు వెళ్ళాలి అన్నట్లు అనమాట. అండ్ ఇంకోటి ఇక్కడ ఏంటి అని అంటే క్లియర్లీ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో ఎవరో ఉన్నారు డెఫినెట్లీ సర్కాస్టిక్గా మాట్లాడడము, చాలా తక్కువ చేసి మాట్లాడడము, నేను ఇందాక చెప్పిందంతా, రైట్? సో ఈ విధంగా అనమాట డిస్టర్బ్ చేయడం మిమ్మల్ని. సో స్పెషల్లీ మీరు ఆ పర్సన్తో క్లియర్ కట్గా మిమ్మల్ని ఎవరైతే డిస్టర్బ్ చేస్తున్నారో, ఎవరైతే మీకు వాల్యూ ఇవ్వట్లేదు మెయిన్ మీ లైఫ్లో, ఓకే, వాల్యూ ఇవ్వట్లేదు అది వాళ్ళ పర్సనల్ థింగ్, కానీ వీళ్ళు ఎవరో ఈ పీపుల్ మిగతా వాళ్ళతో కూడా అలా చేయించడం అనేది కరెక్ట్ కాదు, రైట్? సో మీరు స్టెప్ తీసుకోకపోతే ఈ బర్డన్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో అదే చూపిస్తుంది ఇక్కడ యూనివర్స్. మీరు ఇప్పుడు ఈ బర్డన్ని రిలీజ్ చేయాలి. వీళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు స్టెప్ అప్, ఒక అడుగు ముందుకు తీసుకొని చాలా స్ట్రాంగ్గా ఒక స్ట్రాంగ్ లైక్ కమ్యూనికేషన్తో ముందుకు వెళ్ళి ఒక లైక్ వాళ్ళకి చెప్పడం అనమాట, నాకు ఇది నచ్చదు, నేను ఒప్పుకోను, లైక్ మీకు ఏం చెప్పాలనుకుంటే ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఒక స్ట్రాంగ్ ఫార్వర్డ్ యాక్షన్ తీసుకొని దానికి ఒక క్లారిటీ ఇవ్వాలి అన్నట్లు చెప్తుంది అనమాట. ఓకే, సో డెఫినెట్లీ ఈ రీడింగ్లో ఏంటి అని అంటే యూనివర్స్ చెప్పేది, మీరు మీ లైఫ్ ఇలాంటి స్పెసిఫిక్లీ ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో అలాంటి సిచ్యువేషన్కి తగ్గట్టు ఏదైతే ఉందో మీ లైఫ్లో దానికి మీరు యాక్షన్ తీసుకోవాలి, మాట్లాడాలి, స్పెషల్లీ కమ్యూనికేషన్. అండ్ ఇదేదో వచ్చేసి షుగర్ కోటింగ్ కమ్యూనికేషన్ లాగా కాదనమాట. అంటే ఒకరు వాళ్ళు ఏమన్నా సరే మనం పడ్డము, లైక్ తీసుకొని నెమ్మదిగా చెప్పడం అలా కాకుండా చాలా స్ట్రాంగ్గా ఈ కమ్యూనికేషన్, ఈ స్టెప్ ఏదైతే తీసుకుంటున్నారో ఇది మీ లైఫ్లో ఒక చేంజ్ని తీసుకొని రావడం, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్ నుంచి చేంజ్ అనేది తీసుకుని వచ్చే విధంగా మీరు క్లియర్ కట్ కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ మీకు యూనివర్స్ చెప్తుందన్నమాట. ఓకే, సో అదొక్కటే కాదు, మీరు ఇది మీకు యూనివర్స్ ఒక ఛాన్స్, ఒక ఆపర్చునిటీ లాంటిదని చెప్పేసి అర్థం చేసుకోండి. సో యాజ్ సూన్ యాజ్ మీరు ఈ స్టెప్ తీసుకొని వెంటనే చాలా స్ట్రాంగ్గా మాట్లాడేసిన తర్వాత బాగా లైక్ మీ లైఫ్ని మీరు కంట్రోల్లో ఉండడము, మీకు నచ్చలేదు, ఇది నాకు నచ్చలేదు అని చెప్పేసి స్ట్రాంగ్గా ఉన్నారనుకోండి, వెంటనే మీకు ఇక్కడ చాలా చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే ఇక్కడ 10 ఆఫ్ వాండ్స్ బ్రేక్ అయింది అని అంటే ఒక న్యూ బిగినింగ్ అనేది చూపిస్తుంది. అంటే ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు చూడండి, మన లైఫ్లో మనం ఏదైనా పెద్ద స్టెప్ తీసుకోవాలి అని అనుకుంటే యూనివర్స్ ఫస్ట్ అదే చెక్ చేస్తుంది అనమాట. సో ఓకే, మీరు ఇప్పుడు ఈ let's say actor, right, actress ఏదైనా ఫిలిం దాంట్లోకి వెళ్ళాలి అని అనుకున్నారు అనుకోండి ఇండస్ట్రీలోకి. సో ఫస్ట్ థింగ్ ఏంటి, మీరు ఆడిషన్ అనేది విన్ అవ్వాలి, తర్వాతే అక్కడికి వెళ్తారు, రైట్. సో ఈ స్టెప్ కూడా ఇప్పుడు ఏంటి అని అంటే యూనివర్స్, నేను అది జస్ట్ మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఓకే, I hope మీకు అది అర్థమవుతుంది. సో ఇప్పుడు కూడా ఇక్కడ ఏంటి అని అంటే సమ్ సార్ట్ ఆఫ్ థింగ్ మీ లైఫ్లో రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, కెరియర్ అయి ఉండొచ్చు, ఇంకా ఏదైనా ఫ్యామిలీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, ఏదన్నా అయి ఉండొచ్చు అనమాట ఇక్కడ. ఓకే, సో దీనికి లైక్ ఇలాంటి దానికి సంబంధించి మీరు ఏదో పెద్దది కోరుకోవడము, సమ్ ఎక్స్పెక్టేషన్ ఏదో మీకు ఉంది, అది జరగాలి ఫస్ట్ అని అంటే ఫస్ట్ స్మాల్ థింగ్ ఏదైతే చిన్నది మీకు లైక్ ఎదుర్కొనే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ముందు మీరు దాన్ని ఎదుర్కోవాలి. అది ఎదుర్కొన్న వెంటనే యూనివర్స్ కూడా లైక్ మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఎస్ నేను చేయగలుగుతాను అని. ఇంకా యూనివర్స్ కూడా ఓకే you are ready అని చెప్పడం లాంటిది అనమాట. సో యూనివర్స్ మనకి ఏంటి అని అంటే చిన్న చిన్న ఆపర్చునిటీస్ ఇలా పంపుతుంది అనమాట. అందుకనే నెగిటివ్ థింగ్స్ వచ్చినా సరే అది ఒక ఆపర్చునిటీ అని మాత్రమే అర్థం చేసుకోండి. ఓకే, నెగిటివ్ పీపుల్ వచ్చేసి మీ లైఫ్లో మీకు లైక్ పేషెన్స్ని పరీక్షిస్తున్నారు అని అంటే ఒకటి ఇదర్ మీ రియల్నెస్ బయటికి తీసుకొని రావడానికి, లేదంటే లైక్ మీరు పేషెన్స్ నేర్చుకోవడానికి సంథింగ్ ఏదో ఉంది మీకు అక్కడ నేర్చుకోవడం, అందుకని చెప్పేసి అనమాట. కానీ ఇప్పుడు ఈ రీడింగ్లో వస్తుంది క్లియర్లీ ఏంటి అని అంటే మీరు చాలా హెల్ప్ బ్యాక్ చేశారు, బాగా విన్నారు, ఇక చాలు, ఇప్పుడు మీరు స్టెప్ బ్యాక్ తీసుకొని ఏంటి అది సిచ్యువేషన్ మీకు నచ్చట్లేదు అని మీరు స్ట్రైట్గా లైక్ చాలా స్ట్రాంగ్గా నిలబడేసి దీన్ని ఎదుర్కోవాలి అన్నట్లు మీకు యూనివర్స్ చెప్తుందన్నమాట. మీరు ఎదుర్కొన్న వెంటనే ఒక స్ట్రాంగ్ చేంజ్ అనేది మీ లైఫ్లో రాబోతుంది. అండ్ ఒక స్ట్రాంగ్ న్యూ బిగినింగ్, ఇది వచ్చేసి passionated new beginning, artistic side అనమాట. అంటే ఇది ఎలా అంటే ఏదో ఒకవేళ జాబ్కి సంబంధించి అదే ఏదో 8 hours 9 hours ఒకే ప్లేస్లో ఉండి చేసే జాబు అలాంటిది కాదు. సంథింగ్ ఏదైనా గోల్ రీచ్ అవ్వడం, అందరు మిమ్మల్ని రికగ్నైజ్ చేసేది అలాంటిది అనమాట. లేదు కనెక్షన్స్కి సంబంధించి, రిలేషన్షిప్స్కి సంబంధించి అని అంటే ఈదర్ మీ పర్సన్, మీ వాళ్ళ లైక్ చుట్టూ ఉన్న వాళ్ళు, మీరు ఎవరితో అయితే మాట్లాడారో వాళ్ళు చేంజ్ తీసుకొని ఓకే నెక్స్ట్ టైం నుంచి ఇలా చేయకూడదు, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి ఈ పర్సన్తో, ఈ పర్సన్ మనం అనుకున్నంత వీక్ కాదు అని వాళ్ళలో ఒపీనియన్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. ఓకే, సో ఇలాంటి చూపిస్తుంది. ఇప్పుడు మీరు స్టాండ్ తీసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ. ఓకే, కొంతమందికి ఇక్కడ ఒక స్ట్రాంగ్ డామినేటింగ్ ఫిగర్ అనమాట. ఈదర్ ఫాదర్లీ ఫిగర్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే లైక్ హస్బెండ్ అయి ఉండొచ్చు కొంతమందికి, జస్ట్ చెప్తూ ఉన్నాను. కొంతమందికి పార్ట్నర్ అయి ఉండొచ్చు ఎవరైతే డామినేటో. సో వాళ్ళతో మాట్లాడాలి, లైక్ you know clarity ఇవ్వాలి అని చెప్పేసి కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీరు ఎప్పుడైతే డిసైడ్ అయిన వెంటనే చాలా స్ట్రాంగ్గా ఎంపరర్ ఒక మీరు లీడర్షిప్ పొజిషన్లో ఉండడము, ఒక హయ్యర్ అథారిటీ పొజిషన్లో ఉండడం అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ చారియట్ వచ్చేసి ఇంకా ముందుకు వెళ్ళిపోవడము. కొంతమందికి స్టక్ అయిపోయి ఉండొచ్చు మీరు ఈ దీనివల్ల, ఒకే ప్లేస్లో ఉండడము, ఒకే లైక్ you know ఒకవేళ మీరు జాబ్ వర్క్ చేస్తుంటే హయ్యర్ పొజిషన్కి వెళ్ళకుండా సేమ్ టు సేమ్ రిపీట్ అవ్వడము, అంటే ఇంకొక ఫార్వర్డ్ మూమెంట్ లేదనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే యూనివర్స్ ఎలా అంటే అలా క్రియేట్ చేస్తుంది, రైట్? సో మీకు ఇక్కడ ఒక ఆపర్చునిటీ క్రియేట్ చేసి మిమ్మల్ని ముందుకు తీసుకొని పోవడం లాంటిదన్నమాట. ఓకే, అందుకే అంటున్నాను కొన్ని కొన్నిసార్లు ఆ మూమెంట్ అనేది నెగిటివ్ అయినప్పటికీను అది మనల్ని పాజిటివ్ సైడ్ తీసుకొని వెళ్ళడానికి అన్నట్లు. సో ఇది జరిగిన వెంటనే మీరు చాలా స్ట్రాంగ్ ముందుకు వెళ్ళిపోవడము అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, కానీ ఇది వెళ్ళేది కాస్త వెరీ వెరీ స్ట్రాంగ్ చేంజ్, చాలా పాజిటివ్ సైడ్ వెళ్తున్నారు అండ్ వెరీ డిటర్మైన్. ఇంకా ఏంటి అని అంటే మిమ్మల్ని అందరు చూసి ఫలానా పర్సన్ ఇది అని చెప్పేసి అనుకునే టైప్ అనమాట. ఓకే, సో అలాంటి ప్లేస్కి మీరు వెళ్తున్నారు అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. కొంతమందికి ఇక్కడ ఇంకొకటి ఏంటి అని అంటే జనరల్ మెసేజెస్ ఇంకా ఏమొస్తున్నాయంటే ట్రావెల్ చేసే ఛాన్సెస్ కూడా చూపిస్తుంది మీకు. నెక్స్ట్ కొద్ది రోజుల్లో వేరే ప్లేస్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంది. అండ్ కొంతమందికి వేరే ప్లేస్లో ఉన్న పర్సన్తో మాట్లాడాల్సి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. లైక్ you know video call లేకపోతే మెసేజ్ అని ఇది కూడా చూపిస్తూ ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఇంకొక మెసేజ్ యూనివర్స్ ఏమిస్తుంది అని అంటే ఇక్కడ మీరు ఏం చేసినా సరే ఏమైనా సరే మీ స్ట్రెంత్ని అసలు కోల్పోకండి, the emperor. And ఇంకోటి ప్రతి ఒక్కటి మీరు బయటికి పెట్టేయకండి. అంటే ఏమవుతుంది, సైలెన్స్ మెయింటైన్ చేయడము, like strong face maintain చేయడము ఇప్పుడు మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకవేళ వీళ్ళు మాట్లాడుతూ ఏదంటే అది చెప్తూ ఉన్నారనుకోండి, వినండి. వినేసి మీకు వాళ్ళు చెప్పేదంతా వినిన తర్వాత అర్థమైపోతుంది, అప్పటికే మీకు ఆల్రెడీ ఆన్సర్ తెలిసిపోయి ఉంటుంది. ఓకే, కానీ మీరు ఎంత మాట్లాడాలో ఇక్కడ చూడండి, ఎంపరర్ అంటేనే అఫ్ కోర్స్ రైట్, అన్నీ మాట్లాడేసారు బయటికి, ఏదైతే ఇంపార్టెంటో అది మాత్రం మెయింటైన్ చేయడం. సో ఇప్పుడు మీకు కూడా యూనివర్స్ ఏ జరిగినా సరే స్టెప్ తీసుకుంటున్నారు, స్ట్రాంగ్ చేంజెస్ వస్తుంది. మీరు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా స్ట్రిక్ట్గా ఉండి మాట్లాడాలి. అండ్ మాట్లాడేది స్ట్రైట్గా మాట్లాడండి, అంటే పాయింట్గా అనమాట. ఇప్పుడు ఇది చెప్పాలనుకుంటున్నారు వాళ్ళతో అది చెప్పేసేయండి, కానీ వేరే డిగ్ చేయడము, పాస్ట్లో అది జరిగింది, హిస్టరీ ఇది జరిగింది, అదంతా కాదనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఇది చాలా సింపుల్. ఏమవుతుంది, మీరు అలాంటివన్నీ బయటికి తీసుకొస్తున్నారంటే మీరు వీక్ అయిపోయినట్లు. అక్కడ మీరు వీక్ అయిపోయి అవతల పర్సన్కి విన్నింగ్ అంటే విన్నింగ్ అంతా నేను ఒప్పుకోను, but at the same time ఏమవుతుందంటే అవతల పర్సన్ మిమ్మల్ని ఆల్రెడీ మీరు ఏదైతే వాళ్ళైతే బిలీవ్ చేస్తున్నారో అది నమ్మేలాగా చేయడం లాంటివి జరుగుతుందన్నమాట. సో ఏదైతే చెప్పాలో, ఏదైతే మీకు నచ్చట్లేదో, ఏదైతే మీ స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారో దాని గురించి మాత్రమే మాట్లాడండి. దాని గురించి మాట్లాడేసి సైలెంట్ అయిపోయి ఇంకా మీ ప్లేస్ నుంచి మీరు వెళ్ళిపోండి, అంతే. ఓకే, సో కొంతమందికి ఈ షిఫ్ట్ ఏదైతే వస్తూ ఉందో మీ లైఫ్లో ఎనర్జీ షిఫ్ట్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ సంబంధించి అది కొంతమందికి వేరే ప్లేసెస్కి తీసుకుపోయే ఛాన్సెస్ ఉంది. లిటరలీ వేరే ప్లేసెస్కి వెళ్ళొచ్చు దీనివల్ల. కొంతమందికి సమ్ డిస్టెన్స్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంది. ఓకే, సో యా ఇలాంటివి చూపిస్తుంది అనమాట. సో చూద్దాం ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe please show me the messages for my collective. And ఇంకొంతమందికి ఒకటి, ఇదంతా మోస్ట్లీ ఈ రీడింగ్స్ చేసినప్పుడు నేను మీ పర్స్పెక్టివ్ నుంచే చేస్తాను. అండ్ కొంతమందికి ఇక్కడ సెకండరీ ఎనర్జీ ఏం చూపిస్తుంది అని అంటే మీకు డిస్టెన్స్ నుంచి, అంటే మీరున్న వేరే ప్లేస్ నుంచో లేకపోతే మీరు కలుసుకోలేని లైక్ అవతల పర్సన్ మీరు కలుసుకోలేని సిచ్యువేషన్ ఉంటుంది చూడండి, డిస్టెన్స్ అనమాట. ఎమోషనల్ డిస్టెన్స్ కూడా అయి ఉండొచ్చు. సో ఇలాంటి డిస్టెన్స్ ఉన్న పర్సన్ నుంచి మీకు ఒక స్ట్రాంగ్ కమ్యూనికేషన్ తొందరలో రాబోతుంది అన్నట్లు కూడా ఇక్కడ మీకు మెసేజ్ వస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ కమ్యూనికేషన్ కూడా మీకు ఒకటి కొంతమందికి ఈ కమ్యూనికేషన్ చాలా స్ట్రాంగ్ చేంజ్ తీసుకొస్తుంది. అండ్ ఈ ఇంకోటి ఈ పర్సన్ రియల్నెస్ ఏంటి అనేది కూడా తెలుస్తుంది మీకు. అండ్ మీ ఓన్ వర్త్ అనేది కూడా తెలుస్తుంది అనమాట. ఓకే, సో ఇన్కమింగ్ మెసేజ్ కూడా వచ్చే ఛాన్సెస్ చాలా క్లియర్లీ చూపిస్తుంది. బట్ ఏదేమైనప్పటికీ ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే తొందరలో మీ బర్డన్ ఏదైతే ఉందో 10 ఆఫ్ వాండ్స్ బర్డన్ అది రిలీజ్ అవుతుంది. ఏస్ ఆఫ్ వాండ్స్ మీరు కొత్త బిగినింగ్లోకి వెళ్తూ ఉన్నారు అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. ఓకే, సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. ఇక్కడ మీకు కావాల్సింది మెయిన్ ఏంటి అని అంటే, ఇక్కడ మీకు టెస్టే నాకు అర్థమవుతుంది, యూనివర్స్ మీకు టెస్ట్ చేసేదే మిమ్మల్ని మీరు బిలీవ్ చేస్తున్నారా లేదా అని చూడడం అనమాట. సో అందుకనే పాజిటివ్గా ఉన్నప్పుడు, ఎవరైనా పొగుడుతున్నప్పుడు, కాంప్లిమెంట్స్ అన్నీ జరుగుతున్నప్పుడు ఎవరైనా సరే ఆ టైంలో స్ట్రాంగ్గా ఉంటారు. ఎందుకంటే అది ఆ హ్యాపీ మూమెంట్ కాబట్టి. ఎప్పుడైతే మనము రాక్ బాటమ్ లైక్ కింద పడిపోయామో ఆ టైంలోనే పాజిటివ్గా ఉండి మనల్ని మనం బిలీవ్ చేసుకొని లైక్ I'm great అని చెప్పేసి అనుకున్నప్పుడే ఆ పర్సన్ లైక్ అది రియల్ అయిన చేంజ్, రైట్? లేదంటే ఎవరైనా సరే హ్యాపీగా ఉన్నప్పుడు మోటివేటెడ్గా ఉండడము, చాలా హ్యాపీ లైక్ నేను ఏదైనా చేయగలుగుతా అనుకోవడం నార్మల్. కానీ అంత నెగిటివ్ ఉన్న టైంలోనే నేను చేయగలుగుతాను, నాకు ఆ పొటెన్షియల్ ఉంది అని అనుకోవడమే చాలా గ్రేట్ అనమాట. సో అదే మీకు ఇక్కడ టెస్ట్. ఓకే, మిమ్మల్ని మీరు బిలీవ్ చేస్తున్నారా? నెగిటివ్ సిచ్యువేషన్లోనూ బిలీవ్ చేస్తున్నారా? పాజిటివ్ సిచ్యువేషన్ గురించి మర్చిపోండి, అది జనరల్గా జరిగేదే. నెగిటివ్ సిచ్యువేషన్ ఉన్నప్పటికీను మిమ్మల్ని అందరు పుష్ చేస్తున్నప్పుడు కిందకి లైక్ మిమ్మల్ని ఏమంటారు అది లాగేస్తున్నప్పుడు కూడా కిందికి మీరు ఇంకా స్ట్రాంగ్గా ఉన్నారా లేదా అని చెకింగ్ అనమాట. So believe in yourself. ఖచ్చితంగా మీరు ఎలాంటి మూమెంట్ వచ్చినా సరే, మీ లైఫ్లో ఏ స్ట్రగుల్ వచ్చినా సరే మీ మీద మీరు బిలీఫ్ పెట్టుకోండి. ఓకే, అసలు డీలా పడిపోకండి. కొంచెం సేపటికి మాత్రమే ఆ నెగిటివిటీ అది మాత్రం టెస్ట్, అది కూడా పాస్ అయిపోతుంది. ఓకే, సో కాబట్టి ఈ రీడింగ్కి అందరి కింద ఖచ్చితంగా పాజిటివ్గా మనస్ఫూర్తిగా ఏమని అఫర్మ్ చేస్తారు అని అంటే I believe in myself. చాలా స్ట్రాంగ్గా చెప్పండి, నాకు వైబ్రేషన్స్ వినిపించాలి కమెంట్స్లో. Okay, I believe in myself. Okay, అంటే ఇక్కడ నేను అనేది మరీ అదే, నెగిటివ్ టైంలో కూడా మీ మీద మీకు నమ్మకం ఉండాలి, అది ఇంపార్టెంట్ ఇక్కడ. ఓకే, సో ఈ రీడింగ్కి కింద అఫర్మేషన్ వచ్చేసి ఏంటి అని అంటే I believe in myself. Me determination ఇంకా లైక్ మీరు ఎంత స్ట్రాంగ్ అని చెప్పేసి ఆ నెగిటివ్ టైమ్సే మిమ్మల్ని అది ప్రూవ్ చేసేది మీ లైఫ్లో. పాజిటివ్ టైమ్స్ జస్ట్ అవి ఒక హ్యాపీ మూమెంట్స్ అంతే. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. సో చూద్దాం మరి ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Four of Pentacles, Four of Pentacles fear energy. ఇక్కడ క్లియర్లీ ఫియర్ ఎనర్జీ చూపిస్తుంది, చెప్తాను దాని గురించి. One more universe, what else my collective need to know right now? Knight of Pentacles, one more universe. Last వచ్చేసి Seven of Pentacles. Okay, see చూడండి ఇక్కడ ఆబ్స్టికల్ చూపిస్తుంది మనకి లాస్ట్లో. ఓకే, ఒకటి ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా Knight of Pentacles similar energy. Hesitate చేస్తున్నారు. ఓకే, హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు, ఇంకా రెస్ట్రిక్టివ్గా ఉండి ఓకే చెప్తే కరెక్టో కాదో ఏమైనా అనుకుంటారేమో వాళ్ళు మన గురించి, లేకపోతే లైక్ కొంతమందికి ఏంటి అని అంటే అవతల వాళ్ళు మన గురించి నెగిటివ్ అనుకున్న వెంటనే సంథింగ్ ఏదో లూజ్ అయినట్టు ఫీల్ అవుతారనమాట. అది way of brought up, like పెరిగిన విధానంగా చాలా థింగ్స్ ఉన్నాయి దానికి, దాని వెనక స్టోరీ. సో అలాంటి లైక్ ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు అయ్యో ఏమైనా అనుకున్నారేమో అనేసి మనకు నచ్చకున్నా మనం కొన్ని దాంట్లో లైక్ బలవంతంగా ఫిక్స్ అవ్వాల్సి వస్తుంది అనమాట. సో ఇక్కడ అది చూపిస్తుంది ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఏంటంటే ఇంకా హెసిటేట్ చేస్తున్నారు, ఇంకా రెస్ట్రిక్ట్ ఎనర్జీలో ఉన్నారు. ఈ ఎనర్జీని ప్లే చేయనివ్వకండి. ఓకే, ఈ ఎనర్జీని రానివ్వకండి మీ లైఫ్లో, హోల్డ్ బ్యాక్ చేయకండి. నెగిటివిటీని స్పెషల్లీ లైక్ ఆలోచించి ఆలోచించి నెగిటివ్ థింకింగ్ పెరిగి పెరిగి ఆగి బయలుదేరిన వాళ్ళు కాస్త ఆగిపోవడం అనమాట. Okay, Knight of Pentacles very nice knight, కానీ ఊహించేసుకుని నెగిటివ్ థింక్ చేసేసి మధ్యలో ఆగిపోవడం అనమాట. సో అలా ఆగిపోకండి, ఏదైతే చేయాలనుకున్నారో అది రిలీజ్ చేసేసేయండి, లైక్ వెళ్ళే చెప్పేసేయండి అన్నట్లు ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. ఓకే, సో ఇదొకటి చూపిస్తుంది. And it's time. Seven of Pentacles వచ్చేసి ఇది డివైన్ టైమింగ్. మీరు ఇప్పుడు మీ స్టెప్ తీసుకోవాలి, లేకపోతే గ్రోత్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ఉండదు, రైట్? మీరు ఏ సిచ్యువేషన్ అయినా అయ్యుండొచ్చు ఇది. మీరు ఆ స్టెప్ తీసుకోలేదనుకోండి, మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేశారు, లైక్ బిజినెస్లో కొన్ని లక్షలు సంపాదిస్తారు అనుకున్నారు, కానీ మీరు చేయకపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే అది చాలా థౌజండ్స్ వరకు అక్కడే ఆగిపోవడం లాంటివి జరగడం, రైట్? సో దానివల్ల మీకు డిసప్పాయింట్మెంట్ వస్తుంది. సో మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేసేసేయండి, తర్వాత థింక్ చేయండి. లాస్ట్ టైం వచ్చిన రీడింగ్లో ఆగండి అని చెప్పేసి వచ్చింది, బట్ ఇప్పుడు టైం అయితే కూడా మనకు 1 వీక్ అయిపోయింది అనుకుంటున్నాను నేను ఆ రీడింగ్ చేసి. సో ఇప్పుడు కరెక్ట్ టైం ఉంది, స్ట్రాంగ్గా మిమ్మల్ని మీరు బిలీవ్ చేసేసి మీరు ముందుకు వెళ్ళండి, లేకపోతే మీరు చూడాలనుకున్న గ్రోత్ని మిస్ అవుతారు అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో అది Queen of Wands and oh very nice Leo energy. By the way మనం వర్గో సీజన్కి వచ్చేసాము అనుకుంటా, నేను చెక్ చేస్తాను. యా, నేను మర్చిపోయాను యాక్చువల్లీ దాని గురించి చెప్పడము. రేపటి రీడింగ్లో వర్గో గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే వర్గో అంటే కన్యా రాశి వాళ్ళదనమాట. ఓకే, సో కన్యా రాశికి సంబంధించిన సీజన్లో మనం ఇప్పుడు ఉన్నామన్నమాట. దాని నుంచి ఆ సీజన్కి ఇంపార్టెన్స్ ఏంటి, మనం ఇప్పుడు ఏం చేస్తే బెస్ట్ ఈ టైంలో, దేని మీద ఫోకస్ ఉండాలి, ఎలాంటి నెగిటివ్ థింగ్స్ రానివ్వకూడదు, ఇదంతా నేను మీకు రేపటి రీడింగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో the sun ఇంకా క్వీన్ ఆఫ్ వాన్స్ మోస్ట్లీ ఇక్కడ సప్రెస్ అయినది ఏంటి అని అంటే మీ క్వీన్ ఆఫ్ వాన్స్తో మీకు ఇలా నేను పవర్ఫుల్గా ఉండాలి, అందరి ముందు అందరు నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి అని చెప్పిన ఆలోచన మీకు ఎప్పుడు లోపల ఉంది మనసులో, కానీ అది సప్రెస్ అయిపోయింది మీ చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంట్ వల్ల. దాన్ని ఇంకా మీరు డిలే చేసి ఇంకా థింక్ చేస్తున్నారనుకోండి, అది అలానే సప్రెస్ అయిపోయి మీరు ఈ పొజిషన్కి రారు, సక్సెస్ సైడ్ వెళ్ళరు అన్నట్లు ఇక్కడ అనమాట. ఓకే, సో మీరు తీసుకున్న వెంటనే చాలా పీస్, అసలు చాలా హీలింగ్ కూడా వస్తుంది. ఎందుకు అనంటే మీరు ఈ సప్రెస్ చేసి పెట్టారు అని అంటే ఏంటి, నెగిటివిటీని మీరు దాచిపెడుతున్నారు మనసులో అని చెప్పేసి. ఓకే, మీరు ఎప్పుడైతే దీన్ని బయటికి పంపించేశారు అని అంటే హీల్ కూడా అయిపోతారు. అలాగే ఏంటంటే ఇన్ని సంవత్సరాల నుంచి చేయాలనుకుంటుంది, నేను ఇప్పుడు ఫైనల్లీ చేసేసాను, అలా చేయడం కూడా మీకు ఒక హ్యూజ్ రిలీఫ్ని తీసుకొస్తుంది, చాలా హ్యాపీనెస్ని తీసుకొస్తుంది అనమాట. అంటే భారం అనేది ఇదిగోండి ఈ 10 ఆఫ్ వాన్స్, ఈ బర్డన్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. సో ఏదేమైనప్పటికీ మీరు డెసిషన్ తీసుకోవడం బెస్ట్ ఇప్పుడు ఈ టైంలో అయితే. నెక్స్ట్ 2 to 3, next 3 to 3 days నుంచి ఈ 1 వీక్ వరకు అనమాట. ఓకే, అది జరిగిన వెంటనే చాలా పీస్, చాలా హార్మనీ, చాలా హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఇంకా మీరు ఒక మంచి పొజిషన్లో కూడా చాలా ఇండిపెండెంట్గా ఉంటారు అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.